Dear students, welcome to Nag updates. Intermediate పూర్తి చేసి డిప్లొమా ఇన్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్లో చేరదామని ఎదురు చూస్తున్న విద్యార్థులకు స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చింది. డిఈఈ సెట్కి సంబంధించి నోటిఫికేషన్ 2024కు సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. దానిలోని ముఖ్యాంశాలు, అదేవిధంగా ముఖ్యమైన తేదీలు, ఫీజు వివరాల గురించి ఇప్పుడు తెలుసుకుందాము. మనకు ఈ DEECET 2024 అనేది 2 year diploma in elementary education course చేయడం కోసము రాయాల్సి ఉంటుంది. మొత్తం మీద 4 సెమిస్టర్స్లో చదవాల్సి ఉంటుంది. ఇది ఒక కంప్యూటర్ బేస్డ్ టెస్ట్, సిబిటి అంటారు. దానికోసము ఆన్లైన్లో అప్లై చేయాల్సి ఉంటుంది. దీనికి క్వాలిఫికేషన్స్ గమనిస్తే ఇంటర్మీడియట్ పూర్తి చేసి ఉండాలి, అపియర్ అయి ఉండాలి లేదా పాస్ అయి ఉండాలి, 50% మార్క్స్ వచ్చి ఉండాలి. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, ఫిజికల్లీ ఛాలెంజ్డ్ విద్యార్థులైతే 45% ఎలిజిబిలిటీ మార్క్స్ ఉండాలి. అదేవిధంగా మనకు సీట్ల కేటాయింపు సబ్జెక్ట్ వైజు మ్యాథమెటిక్స్ వాళ్ళకు 25%, ఫిజికల్ సైన్స్ వాళ్ళకు 25%, బయాలజికల్ సైన్స్ వాళ్ళకు 25%, సోషల్ స్టడీస్ సబ్జెక్ట్ వాళ్ళకు 25% సీట్లు కేటాయిస్తారు. మొత్తం మీద ఈ DEECET 2024 అనేది 100 మార్క్స్కి ఆబ్జెక్టివ్ టైప్ క్వశ్చన్స్ ఉంటాయి. రెండు పార్ట్లుగా ఉంటాయి. పార్ట్ ఏలో 60 మార్క్స్, పార్ట్ బిలో 40 మార్క్స్ ఉంటాయి. అదేవిధంగా ఎగ్జామ్ ఫీజు గమనిస్తే 750 రూపాయలు ఎగ్జామ్ ఫీజు చెల్లించాల్సి ఉంటుంది ఆన్లైన్లో. ఏప్రిల్ 23 నుంచి మే 8వ తేదీ వరకు ఆన్లైన్లో అప్లికేషన్ సబ్మిట్ చేయవచ్చు. అప్లికేషన్ సబ్మిట్ చేయడానికి చివరి తేదీ మే 9. ఏప్రిల్ 24 నుంచి అప్లికేషన్ స్టార్ట్ అవుతాయి. మనకు ఫీజు చెల్లింపుకు ఏప్రిల్ 23 నుంచి మే 8వ తేదీ, అంటే మనకు ఫీజుకి అదేవిధంగా అప్లై చేయడానికి వన్ డే డిఫరెన్స్ ఇచ్చాడు. అదేవిధంగా మనకు ఎగ్జామినేషన్ సెంటర్స్ ప్రతి డిస్టిక్ హెడ్ క్వార్టర్లో కూడా ఉంటుంది. అదేవిధంగా డిఈ సెట్లో క్వాలిఫై కావాలంటే ఓసీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ విద్యార్థులు 50% marks, 50 marks. SC, ST, PSC విద్యార్థులు 45 marks. SC, ST against OC, NCC, CAP, sports విద్యార్థులు 50 మార్క్స్ సాధించాల్సి ఉంటుంది ఎంట్రన్స్లో. అదేవిధంగా మనకి ఇక్కడ షెడ్యూల్డ్ ఇచ్చాడు. నోటిఫికేషను ఏప్రిల్ 22 రిలీజ్ అవుతుంది. Payment of application fee through online ముందుగా చెప్పినట్లు ఏప్రిల్ 23 నుంచి మే 8వ తేదీ వరకు పేమెంట్ చేయవచ్చు. అప్లై చేయడానికి డేట్స్ ఏప్రిల్ 24 నుంచి మే 9వ తేదీ వరకు మనం అప్లై చేసుకోవచ్చు. Last date for payment of application fee through online May 8. Last date of receipt of filled in application through online, last date మనకు అప్లై చేయడానికి మే 9. Generation of hall tickets May 15 నుంచి మే 20 వరకు. Issue of hall tickets through online May 21 onwards. Date of DEECET examination May 24. Announcement of results and ranks May 30. Handing over the list of colleges granted affiliation for the particular year. మనకు లిస్ట్ ఆఫ్ కాలేజెస్ ఈ సంవత్సరానికి ఎలిజిబుల్ ఉండే కాలేజీల లిస్టు ఏప్రిల్ 29 నాటికి వస్తుంది. Submission of web based options by candidates June 6 నుంచి June 8. Based on web options preparation of merit list June 10వ తేదీన తయారవుతుంది మెరిట్ లిస్టు వెబ్ ఆప్షన్స్ని బట్టి. Verification of certificates in government DIETs and issue of final admission letter. మనకు వెరిఫికేషన్ సర్టిఫికేట్ జూన్ 12 నుంచి జూన్ 15వ తేదీ వరకు జరుగుతుంది. అక్కడే మనకు ఫైనల్ అడ్మిషన్ లెటర్ కూడా ఇచ్చేస్తాడు వెరిఫికేషన్ తర్వాత. ఫస్ట్ డే ఆఫ్ ఇన్స్ట్రక్షన్స్ అంటే మన క్లాసెస్ జూన్ 20వ తేదీ నుంచి స్టార్ట్ అవుతాయి. సో ఎవరైతే విద్యార్థులు డిఎడ్ చదవాలనుకుంటున్నారో అలాంటి విద్యార్థులు డిఈసెట్కి ప్రిపేర్ కండి. All the best you. Please like, share and subscribe my channel. Thank you.